నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
నమస్తే అండి. ఈరోజు వీడియోలో నిజంగా అండి ఒక సడెన్గా ఒక అదృష్టం కానీ ఒక money మనకి మనల్ని వెతుక్కుంటూ రావాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కష్టపడేది కూడా అందుకోసమే. అలా కష్టపడిన మనీతో పాటు మనకి కొంత లక్ అనేది కూడా ఉండాలి. అలాంటి లక్ అనేది మనకి సడన్గా ఎదురైతే ఎంత హ్యాపీగా ఉంటామో అలాంటి అదృష్టాన్ని మనం పొందాలి అని అన్నా, money అనేది మనం అనుకున్న దానికంటే ఎక్కువ పొందాలి అని అన్నా కూడా మీ అందరికీ ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు తెలియజేయబోతున్నానండి. అది కూడా ట్వంటీ ఎయిట్ మినిట్స్లో, అంటే ఇరవై ఎనిమిది నిమిషాల్లో ఒక అద్భుతాన్ని చూపించగలిగే ఒక శక్తివంతమైన ఒక switch word అనేది ఉంది. అది ఒక శక్తివంతమైన పద్ధతిలో కనుక మనం ఉపయోగించగలిగితే మంచి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా కనిపిస్తుందండి. ఇంకా ఆ switch word ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే కనుక ఒక లక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, లక్ అనేది నాకు తగలటం లేదు, లక్ అనే అదృష్టం అనే అది నా జీవితంలో లేదు అని అనుకునే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. స్విచ్ వర్డ్స్లో కూడా ఇంత మహత్యం అనేది ఉంటుందా, ఇంత అద్భుతం అనేవి జ అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయా అన్న ఆలోచన కూడా మనకి కనిపించ కల్పించగలిగే ఒక శక్తివంతమైన ఒక పెద్ద మెథడ్ అండి ఇది. ట్వంటీ ఎయిట్ మినిట్స్ మెథడ్ అని ఒక పద్ధతి అనేది ఉంది. ఈ పద్ధతిలో కనుక మనం ఇలా ఉపయోగించగలిగితే నిజంగా ఒక మిరాకిల్ అనేది జరుగుతుందండి. అలాగా మనం ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ని మన మన ఛానల్లో చూసాము. ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తూ ఉన్నాము. చాలామంది పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు, అంటే అక్క నాకు హెల్త్ బాగోలేదు, మేము ఆఫీస్లో ఉంటాము, మేము చే చేయటానికి కుదరదు అని అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా ఏంజల్ నెంబర్స్ని స్విచ్ వర్డ్స్ని ఉపయోగిస్తూ ఉన్నారండి. అలాగా ఈరోజు ఒక లక్ కోసమో లేదంటే money కోసం, మీరు money కోసమైనా సరే ఈ పద్ధతిని చేయొచ్చు. లక్ కోసం మాత్రమే కాదు, money అనేది మీకు పలానా అమౌంట్ కావాలి, పర్టికులర్గా మనకు మన స్థాయిని బట్టి, మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి ఒక వన్ ల్యాక్ కానీ టూ ల్యాక్స్ కానీ మీకు ఎంతైతే ఒక money అవసరమని మనకు తెలుస్తుంది, మన మనస్సాక్షికి తెలుసు. మనం ఒక పది లక్షలు ఒక యాభై లక్షలు అడిగితే ఇది మన స్థాయికి ఇది జరగదు అన్న విషయం మన మనసుకే అర్థమైపోతుంది. అలా కాకుండా ఇది జరుగుతుంది ఖచ్చితంగా, నాకు ఈ money అనేది అవసరము అని అనుకున్న వాళ్ళు కూడా ఈ పద్ధతిని చేయొచ్చండి. ఒక ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఎలా చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా స్విచ్ వర్డ్స్ అనేవి నిజంగా అండి మనకి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయి కాబట్టి మనం ఎలా అయితే అను అనుకు చూపిస్తున్నామో అలాగే ఇంగ్లీష్లోనే అనుకోవాలి. అది అనుకోవడం కానీ లేదంటే కనుక రాయ రాసి చూస్తే ఇంకా చాలా మంచిది. అది కూడా ఎలా రాయాలి అనేది తెలుసుకుందాం. స్విచ్ వర్డ్స్ని రాయటానికి మనకి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. మన పూజలు చేయటానికి ఎలా అయితే నియమాలు పాటిస్తున్నామో అలాగా ఒక నాన్ వెజ్ తినే తిన్న తర్వాత అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. స్విచ్ వర్డ్స్ అనేవి అసలు ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు చేయడానికి కుదరదండి. వాళ్ళు ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ని ఉపయోగించడం వల్ల మనకి మన ఇండియాలో కూడా చాలా ఫేమస్ అయ్యా అయ్యాయండి. చాలామంది కూడా ఉపయోగించి మంచి రిజల్ట్ను పొందారనమాట. అందువల్లే వాటికి స్విచ్ బోర్డ్స్ అనే పేరు పెట్టారు. అంటే ఒక స్విచ్ వేస్తే ఎంత ఫాస్ట్గా రిజల్ట్ కనిపిస్తుందో అలా అంత ఫాస్ట్గా కల్పించగా రిజల్ట్ చూపించగలిగే స్విచ్ బోర్డ్స్ అండి. అలాగే ఇప్పుడు ఒక లక్ కోసం మనం చేస్తున్నాం అనుకోండి, గుడ్ లక్ కానీ లేదంటే కనుక మన ఫ్యూచర్లో బా మన ఒక money కోసం చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు నేను చూపించే ఒక ఇది ఒక శక్తివంతమైన switch word అండి. ఇది బ్లూ సఫైర్. బ్లూ సఫైర్ అనేది అనే switch word అనేది చాలా పవర్ఫుల్ అండి. మీరు ఈ బ్లూ కలర్లో ఉంటే శంకు పువ్వులని మనం చూసే ఉంటాం కదా, అవి శివుడికి చాలా ఇష్టమైన పువ్వులండి. ఆ పువ్వులతో కనుక మనం ఒక వాటర్ని వేడి నీళ్ళు మరగబెట్టుకొని ఆ పువ్వులు అందులో వేసి ఆ వాటర్ తాగితే మనకి నిజంగా అంటే చాలా మంచిదనమాట. హెల్త్కి ఎంత మంచిదో అలాగే ఈ బ్లూ సఫైర్ అనే ఒక స్విచ్ వర్డ్ని కూడా మీరు ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ పాటు మీరు ఎప్పుడైతే కనుక అనుకుంటారో అది ఖచ్చితంగా లక్ అనేది ట్వంటీ ఎయిట్ మినిట్స్ అంటే ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మీరు మా నమ్మకంతో ఎప్పుడైతే చేస్తారో అప్పుడు money కానీ లక్ అనేది కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇంకా ఎలా చేయాలి ట్వంటీ ఎయిట్ మినిట్స్ అంటే ఎలా చేయాలి అని అంటే మీరు ఒకేసారి ట్వంటీ ఎయిట్ మినిట్స్ కంటిన్యూస్గా చేయాలని అవసరం లేదండి. మీరు ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో బ్లూ సఫైర్ బ్లూ సఫైర్ అని చెప్పి మీరు రాయండి ఫ్రెండ్స్. ఎలా రాయాలి అని అంటే మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, మళ్ళీ ఒక టైం దొరికినప్పుడల్లా ఒక్కొక్క పది నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ తీసుకొని అయినా సరే ఒక రోజులో మీరు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నిమిషాల పాటు కంప్లీట్ చేయాలన్నమాట. అంటే ట్వంటీ ఎయిట్ మినిట్స్కి మీరు ఎన్నిసార్లు అయితే రాయగలరో అన్నిసార్లు మీరు ఈ స్విచ్ వర్డ్ని రాయండి friends. Blue sapphire blue sapphire అని చెప్పి రా అనుకుంటూ రాయండి. మీరు ఒట్టి అనుకోవడమో రాయడమో మాత్రమే కాకుండా అనుకుంటూ రాయండి. ఒక నోట్బుక్లో ఒక వన్ డేలో అంటే హాఫ్ డేలో అయినా సరే మీరు కంప్లీట్ చేయొచ్చు. లేదు ఒక నేను ట్వంటీ ఎయిట్ మినిట్స్ పాటు కూర్చొని ఒకేసారి చేసుకోవచ్చా అని అంటే కనుక ఒకేసారి అయినా సరే మీరు రాసుకోవచ్చు. కానీ నమ్మకంతో అంటే ఒక హ్యాపీగా మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా అనుకుంటూ ఉండాలి. స్విచ్ వర్డ్స్ కానీ universe ని అడిగేటప్పుడు కానీ మనకి ఈ లక్ అనేది నాకు దక్కింది, నేను అనుకుంటున్న money నాకు దక్కింది అని చెప్పి ఒక పాజిటివ్గా అనుకుంటూ ఈ బ్లూ సఫైర్ అనే ఒక స్విచ్ వర్డ్ని ఒక నోట్బుక్లో ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు రాసుకోండి. గ్రీన్ కానీ రెడ్ కలర్ కానీ. ఇలా రాసిన తర్వాత నిజంగా చూడండి ఫ్రెండ్స్, మీకే అనిపిస్తుంది వెంటనే అండి రిజల్ట్ రాలేదు అన్న వాళ్ళు అస్సలు ఉండనే ఉండరు. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది.
మళ్ళీ మళ్ళీ కూడా మనకి చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ అనేది మనకి కనిపిస్తుంది. అంత పవర్ఫుల్ అండి ఈ switch wordకి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.